ఆంధ్ర రాష్ట్రం మొత్తం పండుగ వాతావరణం నెలకొంది. ఎన్నికల సమయంలో నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి రాగానే జూలై 1వ తేదీన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తానే స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేయడం, పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో తమని భాగస్వామ్యం చేసి అవ్వాతాతలకు స్వయంగా పింఛన్ పంపిణీ చేసి వారి ఆనందంలో పాలు పంచుకునే అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసిన macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి macherla పట్టణంలో అవ్వాతాతల ఇళ్లకు నేరుగా వెళ్లి పింఛన్లు అందజేసి వారికి మిఠాయిలు తినిపించి వారితో ఆనందం పంచుకున్న ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
ఏం చేసి రాత్రి కూడా కత్తి తీసుకొని వచ్చారు, కలబడతాయి బండ్లు తగలబెట్టారు. మేమేమైనా ఏడవాలన్నా ఏం చేసావే సార్?
అన్నీ చేద్దాం. macherla లో రౌడీజం అనేది లేకుండా చేస్తాము.
అదే బండ్లు తగలబెట్టిన అల్లు నెలలాడుతున్నాం, అద్దెలు కట్టుకొని బతుకుతున్నాం. మీరు ఇచ్చిన పింఛన్ తోటైనా అద్దెలు కట్టుకొని బతకాలి గారు. అందుకని మాకు
ఇప్పుడు వచ్చి సిమెంట్ రాష్ట్రం అగాధంలోకి నెట్టాడు.
అంతా చేశారు. మీ దయ వల్ల మేము చంద్రన్నను గెలిపించుకున్నాం.
మరి అప్పులన్నీ ఉన్నప్పటికి కూడా మీకు 1000 రూపాయలు.
మేము మాకు న్యాయం చేయాలి మీ దయ వల్ల.
చంద్రన్న బాగుండాలని కోరుకోండి, మీరందరూ బాగుంటారు.
చంద్రన్న గెలిపించుకుని మీ దయ వల్ల, ఆయన దయ వల్ల మీరు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పేదల పక్షపాతిగా ఆ రోజు కూడు గుడ్డ నీడతో పాటు పెన్షన్ల పథకాన్ని కూడా మొట్టమొదట 35 రూపాయలుగా ప్రవేశపెట్టిన నాయకుడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు. ఆ తర్వాత 200 రూపాయలు పెన్షన్ పెంచింది చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత 200 నుంచి 1000 రూపాయలు, 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు చేసిన ఘనత కూడా మరి చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. 2000 నుంచి 3000 పెంచడానికి అవ్వాతాతల్ని మోసం చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. దశల వారీగా పెన్షన్ పెంచుతామని చెప్పేసి చివరి నెలలో 250 రూపాయలు పెంచి అవ్వాతాతల్ని మోసం చేశారు. అంతేకాదు, ఎన్నికల ముందు అవ్వాతాతల్ని సచివాలయాల దగ్గరికి రప్పించి వారిని చనిపోతే మంచాల మీద సంబరాలు చేసుకుంటూ ఊరేగించి మరి ఆ నిందని తెలుగుదేశం పార్టీ మీద నెట్టే కుటిల యత్నం చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. వాటన్నిటినీ నిలుపుకునే క్రమంలో మరి ఈరోజు మొట్టమొదట ఆ రోజు మెగా డిఎస్సిని దగా చేసిన వైసీపీ ప్రభుత్వానికి చెప్పు దెబ్బలాగా ఈరోజు మెగా డిఎస్సి కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టడానికి సిద్ధమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయటం కానీ, అలాగే పెన్షన్లను పెంపు కానీ, ఆ తర్వాత మరి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లను రద్దు చేయటం మరి దుర్మార్గమైన చర్య అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మళ్ళీ పునరుద్ధరించడానికి సొంత ఖర్చులతో ఆ రోజు అడ్డుకున్న అన్నా క్యాంటీన్లను మళ్ళీ పునరుద్ధరించటం, అలాగే నైపుణ్య గణన, ఎవరికైతే ఈ రాష్ట్రంలో మరి శిక్షణనిచ్చి వారి వృత్తి పనివారులుగా తీర్చిదిద్దాలనే ఒక ఆలోచనతో వాళ్ళ చదువుల మేర కానీ వారికున్న వృత్తిలో కానీ నైపుణ్యం పెంచేందుకు మరి నైపుణ్య గణన కార్యక్రమాన్ని మొదటి 5 సంతకాలు పెట్టడం అనేది chandrababu నాయుడు గారి విశ్వసనీయతకి నిదర్శనం. విశ్వసనీయత, సామాజిక న్యాయం అంటే తెలుగుదేశం పార్టీ. సామాజిక న్యాయం అంటే బస్సు యాత్ర కాదు. అలాగే ఈ వైసీపీ పరిపాలనలో, గత వైసీపీ పరిపాలనలో చాలామందికి కూడా తప్పుడు సర్టిఫికెట్లు పుట్టించేసి నరాల బలహీనతని కొన్ని చోట్ల, చెవుడని చెప్పేసి కొన్ని చోట్ల తప్పుడు సర్టిఫికెట్లు తీసుకొచ్చుకొని వాళ్ళ కార్యకర్తల జేబులు నింపే ప్రయత్నం చేశారు. వాటన్నిటినీ కూడా మళ్ళీ వెరిఫై చేస్తాము. దోషులైన డాక్టర్లపై కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.